ముఖ్యంగా ఈ కేసుల్లో మీరు ఏది తీసుకున్నా, విడాకుల కేసుల్లో ఏది తీసుకున్నా ఆ కేసు కోర్టు వరకు వెళ్ళటానికి ముఖ్యమైన కారణం పురుషునికి will power లేకపోవటం చేతనే. ఇదివరకే చెప్పినట్టుగా ఆ కామశాంతి will power గురించి చెప్పానుగా. అదేమిటంటే ఇతన్ని వీళ్ళ ఇంట్లో ఉన్న కొంతమంది అస్సలు పట్టించుకోరు. మీకు తెలుసుగా, చాలా ప్రాంతాలలో పిల్లకి పెళ్లి చేసిన తర్వాత భర్తతో తను ఆనందంగా జీవించటానికి అది కూడా ఇంట్లోని ఆడవాళ్లే అయ్యుంటారు. గతం నుంచి మనం గనక చూస్తే ఇంట్లో అత్తాకోడళ్ల గొడవలు జరుగుతూనే ఉంటాయి. కోడలు అడుగుపెట్టిన క్షణం నుంచి గొడవలు మొదలు. ఇవన్నీ కూడా సమస్యలే. వీళ్ళందరినీ కూడా కంట్రోల్లో పెట్టగల పవర్ జాతకరీత్యా అతనికి ఉందా లేదా అని చూడాలి. అంటే అతని లగ్నాధిపతి పవర్ ఉందా అని చూడవలసి ఉంటుంది. లేదు అంటే అవన్నీ జరుగుతాయి. కానీ అతను భార్య దగ్గరకు భయపడుతూ వస్తాడు. అమ్మ గురించిన భయం, అక్క గురించి.